ఎంట్రన్స్ లోపల వస్తే ఇట్లున్నది పార్క్. యాక్చువల్లీ ఇట్లా రావాలి స్టెప్స్ దీని నుంచి వెళ్ళడానికి అంత ఇట్లుంది. ఇక్కడ పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీస్, చిన్న వాళ్ళకి టెన్ రూపీస్ చార్జ్ చేస్తుండ్రు. ఎంట్రన్స్లో ఇట్లుంది పార్క్. లోపల ఇన్సైడ్ ఇట్లుంది లోపల వ్యూ పార్క్. కార్స్ కూడా ఉంది, గుర్రం, లేక్, పైనుంచి వ్యూ ఇట్లా.
ఇక్కడ నుండే మోడీ కమ్మలు అవి ఇద్దరు గీయడానికి
స్టెప్స్ ఇట్లా దిగి వెళ్తే అక్కడ ఒక మూవీ కూడా తీసిండ్రు, వర్షం సినిమా సాంగ్ పైన. అది లేక్ ఇదంతా.
ఇదంతా లేక్. బోటింగ్ కూడా ఉంది ఇక్కడ. బా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది లోపల లోపల క్యాంటీన్ కూడా ఉంది ఇక్కడ పార్క్ లోపల. కొబ్బరి బొండాలు, కొబ్బరి చెట్టుకి చిన్న చిన్న బోట్స్ ఉన్నాయి. అంటే వీకెండ్ ఇట్లా చేస్తారేమో. చిన్న స్టీమర్లు కూడా ఉన్నాయి. ఇలా పై పై ఎక్కి క్యాంటీన్ ఉంది. మినీ థియేటర్ కూడా ఉంది. Ekashila children park, twelve D mini theatre, temple temple entrance లోపల.
చేస్తాము. పోర్ట్ వరంగల్ లేక్. ఇది స్టెప్స్ పైకి ఎక్కడానికి స్టెప్స్ పైకి ఎక్కేటి. అప్పుడు కన్స్ట్రక్షన్. ఆ రూఫ్ ఎట్లుందో చూడండి. స్టోన్స్ అవన్నీ అప్పుడు డ్యామేజ్ చేసిన బాపతి. ఇది బావి అంటారు, ఇదే అనుకుంటా. ఆమె స్నానం చేసే బావి.
దానికి
మొత్తం రూఫ్ ఉండే కన్స్ట్రక్షన్లో మెయిన్ టెంపుల్ లేదు,
ఇది మెయిన్ టెంపుల్ దంట, ఫోర్ట్ అదంట అటు సైడ్
అది ఫోర్ట్, ఇది టెంపుల్ ఇదంతా. కానీ బాగున్నది కదా అప్పుడు, ఇప్పుడు వాళ్ళు చేయలేరు ఇంతగానో.
కదా. ఎంత శిల్ప సంపద ధ్వంసమైంది. ఒక ఫోటో తీస్తారా అండి?
తీస్తా.
ఎక్కడ బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది?
ఫ్లాగ్ చూసిన, ఇండియన్ ఫ్లాగ్ ఫ్లాగ్.
ఉంది.
ఆహాహా. స్థానాల బావి.
ఆ సప్తస్వరాల స్తంభాల కోసం.
ఇది గది, ఇది బావి, స్నానాల బావి, రాణి రుద్రమ్మదేవి.
ఇది స్నానాల గది. డిజైన్స్ అప్పట్లో ఎంత బాగా చెక్కారో చూడండి అసలు. నా వెనక సైడ్ ఉన్న ఇదే స్నానాల బావి. ఇవి ఇవి గదులు. ఫుల్ గ్లో డోర్స్ క్లోజ్ ఉన్నాయి, అందుకోసమే ఇదే మొత్తం వ్యూ అంతా ఇట్లనే ఉంటుంది. లోపలికి వెళ్తే టెంపుల్ చూపించేటోని, కానీ లోపల క్లోజ్ ఉన్నాయి కాబట్టి సేమ్ వ్యూ ఉంటుంది కాబట్టి వెళ్ళట్లేదు.
గుడి దగ్గర చిన్నప్పుడు నేను నిన్ను ఎటువంటి చిన్నప్పుడు చేయలేదు నాన్న.
పోన్లే అమ్మా, నీకు నీ గురించి మేము కూడా చూసాం. కాకతీయులది, మన
కాదు, గోడ
ఇండియన్ ఫ్లాగ్
కాకతీయులది,
దుంకాను. మీరు చూసారా? నేను అక్కడ గోడ దుంకేసా.
ఇది మన కాకతీయులది నీ వల్ల నేను చూసాను.
ఎలా రెపరెపలాడుతుందో చూడండి.
అర్థమవుతుందా శరణ్య? మన కాకతీయులు మన కాకతీయులు అని ఎందుకు చెప్తా?
ఇదేం ఇదేం ప్లేస్?
ఇండియన్ ఫ్లాగ్ ఎంత రెపరెపలాడుతుంది.
అది కదులుతుంది, పక్క నుంచి రండి.
వరంగల్ పోర్ట్.
పోర్ట్ కాదు, మహల్ మాత్రం ఇంకా మొత్తం కాల్చి చిన్నగా ఉంది. అక్కడ ఒక గేట్ చెప్పారు ఉన్నాయంటే అందులో
ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది ఇదంతా టెంపుల్.
వాళ్ళు.
ఇది టెంపుల్ స్వయంభూ శ్రీ శంభులింగేశ్వర దేవస్థానం. క్రీస్తు పదకొండు వందల అరవై రెండులో కాకతీయ రాజ్యమైన గణపతి దేవత చక్రవర్తి చే స్థాపించబడినది. కాల్ ఖిలా వరంగల్ మధ్యకోట. ఇది టెంపుల్. ఇది టెంపుల్. ఇది కార్ పార్కింగ్ ప్లేస్. ఇది అవుట్ సైడ్ టెంపుల్. ఇక్కడ పార్క్ కూడా ఉంటుంది. పార్క్ ఉంటుంది. ఇంతకుముందు అమ్మాయిలు వచ్చిండ్రు, విజిట్ చేసి వెళ్తుండ్రు వీళ్ళు. అలా Ekashila park outside view.
ఇది park, Ekashila children park temple. ఎందుకంటే వాళ్ళు ఎవరన్నా శత్రువులు హంటర్లు వచ్చేటప్పుడు ఈ ఎంట్రన్స్ అన్నట్టు ఇది.
మన ఫోన్తో తీయమా. మన బెయిల్ మీద అదే సోమవారం ప్రెసిడెంట్ గారి కేసులో బెయిల్ మీద బయటకు వచ్చారు కదా ఆయన, రాజునాయుడు గారు.
అలా.
వరంగల్
వాళ్ళ బామ్మర్ది గారి పేరు కూడా రమణ గారే.
కిలా
ఆయన కొట్టపోయి మీకు గబుక్కుని రింగ్ వచ్చింది, అందుకని కట్ చేస్తాను నేను, కానీ మిస్డ్ కాల్ పడిపోయింది మీకు. అది, ఆ? ఉం? ఉం? సరే సార్, రైట్ సార్.
పోర్ట్, కిలా పోర్ట్ వరంగల్ది ఇదంతా. ఇట్లా ఎవరన్నా వస్తే, శత్రువులు వస్తే ఇట్లా అటు ఇటు తిరిగి వచ్చే వారికి కనబడాలని టర్నింగ్స్ పెట్టింది అన్నట్టు. పోర్టుకు సంబంధించింది ఇదంతా.
ఇక్కడ సొంత
లోకల్లో విజిటింగ్కి వచ్చిండ్రు ఈ వెహికల్లో, ఆన్లైన్లో వస్తూ వచ్చిన. ఇది కుష్మాల్ అని చెప్పేసి వరంగల్ పోర్ట్లో ఉంటుంది లొకేషన్ ఇది. దాకా మొత్తం పోర్టుకు సంబంధించింది ఇది. వరంగల్ పోర్ట్, వరంగల్ పోర్ట్ కుష్మాల్. లోపల ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్.
పర్లేదు, ఇక్కడ తీ, నాకు ఫోటో తీయ, ఇక్కడ తీ ఫస్ట్.
ఇది లోపల ఎంట్రన్స్
ఓకే, ఇక్కడ ఫోటో తీరు.
తీస్తే లోపల ఎంట్రన్స్ ఇది. లోపల అప్పుడు
నీ కార్యక్రమం నువ్వు నీ బిజినెస్ డెవలప్ అవుతుంది.
అప్పుడు ఇవి డ్యామేజ్ అయినాయి ఇవి.
కానీ
అప్పుడు చిన్న వీళ్ళకి చిన్న వార్ గిట్ట జరిగింది, చిన్న డ్యామేజ్ అయిన బాపతి ఇవి. లోపల ఎంట్రన్స్ ఇట్లుంటుంది. డోర్స్ ఎంత పెద్ద అప్పుడు.
ఫోటో తీ, వీడియో కాదు, జరుగు ఫోటో.
ఇట్లా లోపల ఎందుకు పెట్టింటే అప్పుడు డ్యామేజ్ చేసినాయి ఇవన్నీ.
ఇక్కడికి వచ్చి తీయాలి.
కిలా పోర్ట్ దాంట్లో ఇదంతా కుష్మాల్ అని చెప్పేసి ఇదే ప్లేస్. బ్యాక్ సైడ్ ఇదంతా బ్యాక్ సైడ్ ఇట్లుంటుంది కుష్మాల్. ఇది అవుట్ సైడ్. అక్కడ ముందు అది పోర్ట్ అన్నట్టు, ఇంకా లోపల టెంపుల్స్ అవి ఉంటాయి. ఇది ఖాళీ place. Outside view Kushmal స్టోన్తో అప్పుడు ఇట్లా ఇట్లా చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు అన్నది అంత మనకు తెలియదు కానీ మామూలుగా ఇట్లా ఉంటుంది. ఇది outside view. Outside cover చేసినాం, అవుట్ సైడ్ సంబంధించింది.
కుష్మాల్ అని చెప్పి ఇదంతా పోర్ట్ సంబంధించింది. ఇప్పుడు ప్లేస్ ఇట్లుంది. వరంగల్కి సంబంధించినది ఇది మొత్తం టోటల్ మ్యాటర్. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. పోర్ట్ వరంగల్,
అది ఉంచుకో, అస్సలు మార్చకండి. Potato potato.
Khila వరంగల్ పోర్ట్కి వచ్చిన. ఇది ఖిలా వరంగల్.
నువ్వు ఒకటే తీసుకో, ఒకటి
పెళ్ళేదయ్యా బాబు,
పిల్లలు చూసుకో.
వేరే వేరే లేదు కదా, బయటకు వెళ్ళిపోయిందంటే వస్తాం.
ఏంటి ఏం లే, మీరు వస్తలే, మీ మీది రాదు. ఖిలా వరంగల్ పోర్ట్ ఇదంతా క్లీన్ చేస్తాను వీళ్ళు, మెయింటెనెన్స్ బాగుంది. స్టోన్స్ అప్పుడు అప్పుడంతా డ్యామేజ్ జరిగిన సంబంధించి స్టోన్స్ ఇట్లున్నాయి. ఇప్పుడు ఎట్లా దీన్ని డిజైన్ చేసిండ్రో చూడండి. ఇప్పుడు వాళ్ళు కొంచెం ఎంతైనా చాలా టాలెంట్ ఉండేది అప్పుడు వాళ్ళకి. అంటే ఇప్పుడు వాళ్ళకి లేదని కాదు కానీ ఈ స్టోన్ అంతా ఎంత బ్లాక్ ఉందో చూడండి. ఇప్పుడు వాళ్ళు ఎంత మంచిగా డిజైన్ చెక్కిండ్రో చూడండి. చూడండి, చెప్పులు వేసుకొని నంది
సరే ఒక ఫోటో తీరా కొంచెం బ్యాక్ వచ్చేట్లు తీయాలి. Back back.
ఇందాకైతే అదే వీడియో
వరంగల్
అక్కడ సిక్స్ మహల్ తీసారు, ఇది మొత్తం తిరిగేసి దానికి అలా ఇప్పుడు ప్రతి తోరణానికి రెండు నెంబర్లు ఉన్నాయి కదా, దానికి లేవు చూడు.
తిరగొస్తారా?
మేబీ
మెయింటెనెన్స్ బాగానే చేస్తుండ్రు వీళ్ళు టెంపుల్.
ఇవి కూడా ఉన్నాయి నాన్న. ఈ తోరణాలు కూడా ఉన్నాయి.
ఈ తోరణానికి ఉన్నాయి, ఈ తోరణానికి ఉన్నాయి, ఆ తోరణానికి ఓన్లీ తీసుకెళ్ళాం.
ఇక్కడ టెంపుల్ ఉంది. .